నమస్తే, welcome to 4 Sides TV. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. లెజెండరీ నటుడు ధర్మేంద్ర కన్నుమూత, దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన బాలీవుడ్ ప్రముఖులు. జీహెచ్ఎంసీ కార్పొరేటర్తో సమావేశమైన కేటీఆర్, కౌన్సిల్ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ. శ్రీశైలంలో ఫేక్ హోటల్ వెబ్సైట్ మోసం, అనుమానాస్పద లింకులను నమ్మొద్దన్న అధికారులు. తమిళనాడులో ఢీకొన్న 2 బస్సులు, 8 మంది మృతి, 28 మందికి గాయాలు. కాలుష్యంపై ఢిల్లీలో నిరసనలు, ప్రదర్శనలో హిడ్మా పోస్టర్లు. ఇక డీటెయిల్స్ చూస్తే బాలీవుడ్ లెజెండరీ నటుడు ధర్మేంద్ర కన్నుమూశారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ముంబైలోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు. ఆయన మరణంతో బాలీవుడ్ సినీ ఇండస్ట్రీ దిగ్భ్రాంతికి గురైంది. ధర్మేంద్ర మృతి పట్ల ప్రముఖ నటులు, సెలబ్రిటీలు సంతాపం తెలుపుతున్నారు. ధర్మేంద్ర మరణ వార్త తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు ఆయన నివాసానికి చేరుకుంటున్నారు. 89 ఏళ్ల ధర్మేంద్ర గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. 10 రోజుల క్రితం ముంబైలోని క్యాండీ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందారు. అయితే ఆరోగ్యం క్షీణించడంతో తుది శ్వాస విడిచినట్లు తెలుస్తోంది. ధర్మేంద్ర నివాసం వద్ద పోలీసులు భద్రత కట్టుదిట్టం చేశారు. 1988లో దిల్ భీ తేరా హమ్ భీ తేరా చిత్రంలో తెరంగేట్రం చేసిన ధర్మేంద్ర తన కెరీర్లో ఎన్నో సూపర్ హిట్స్ సినిమాలు నటించారు. షోలే, చుప్కే చుప్కే, ధర్మ్వీర్, సీతా ఔర్ గీతా, యాదోం కీ భారత్ వంటి ఎన్నో క్లాసిక్ సినిమాలతో అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. స్క్రీన్పై తన powerful dialogue delivery, mass appeal, అద్భుతమైన స్టైల్తో ఆయనకు అభిమానులు ఈ మ్యాన్ ఆఫ్ బాలీవుడ్ అనే బిరుదు ఇచ్చారు. భారతీయ చిత్ర పరిశ్రమలో అత్యంత విజయవంతమైన నటుల్లో ధర్మేంద్ర ఒకరు. 6 దశాబ్దాలుగా పైగా కెరీర్లో అనేక బ్లాక్ బాస్టర్ చిత్రాలు వచ్చాయి. 300కు పైగా చిత్రాల్లో నటించిన ఆయన యాక్షన్ కింగ్గా, బాలీవుడ్ హీమ్యాన్గా గుర్తింపు పొందారు. ధర్మేంద్రకు ఇద్దరు భార్యలు కాగా ఒకరు ప్రకాష్ కౌర్, మరొకరు హేమమాలిని. ఆయనకు 6 పిల్లలున్నారు.
ఇటీవల అనారోగ్యం కారణంగా ధర్మేంద్రను కుటుంబ సభ్యులు పలుమార్లు ఆసుపత్రిలో చేర్పించారు. రీసెంట్గా ఈ నెల 10న మరోసారి హాస్పిటల్లో చేరటంతో ఆయన ఆరోగ్యం మరింత క్షీణించిందని ప్రచారం సాగింది. ఆ తర్వాత ఆయన డిశ్చార్జ్ అయ్యారు. ఇంటి నుంచి చికిత్స అందించారు. ఈ క్రమంలో మరోసారి తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన కన్నుమూశారు. దాంతో బాలీవుడ్తో పాటు భారతీయ చిత్ర పరిశ్రమ తీవ్ర విషాదంలో మునిగిపోయింది. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యానికి వ్యతిరేకంగా జరిపిన నిరసనలు వివాదాస్పదమయ్యాయి. ఇండియా గేట్ వద్ద జరిగిన నిరసనలో ఆందోళనకారులు ఇటీవలే ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టు అగ్రనేత మాద్వి హిడ్మా పోస్టర్లను ప్రదర్శించారు. దీంతో ఆ నిరసనలు కాస్త వివాదానికి దారితీశాయి. ఈ ఘటనపై ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు.
चाहे AQI 1000 के पार जा रहा हो या फिर 2023 में 17,000 लोग मर रहे हो, इतना ज्यादा एयर पोल्यूशन होने की वजह से सिर्फ दिल्ली में। इसमें हम सब देखते हैं कि इसका रीजन इंपीरियलिस्ट डेवलपमेंट मॉडल है, प्रॉफिट ड्रिवन डेवलपमेंट मॉडल है, ये जनता का डेवलपमेंट मॉडल नहीं है। और हमको जनता का डेवलपमेंट मॉडल लाने की जरूरत है, जो माओइस्ट बीजापुर में लेकर आए हैं, जो माओइस्ट बस्तर में लेकर आए हैं अपने जनताना सरकार के थ्रू। वहां पर सस्टेनेबल डेवलपमेंट किया जाता है, वहां पर महुआ लीफ तेंदुपत्ता को सस्टेनेबल तरीके से तोड़ा जाता है, वहां पर बाहर के जो कॉन्ट्रैक्टर्स हैं उनको अंदर नहीं आने देता है। और
ఢిల్లీలో రోజు రోజుకు పెరుగుతున్న వాయు కాలుష్యం కారణంగా ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ ప్రభుత్వం కాలుష్య నియంత్రణకు చర్యలు తీసుకోవాలని పలువురు ఇండియా గేట్ వద్ద నిరసనలకు దిగారు. ఈ నిరసనలో ఇటీవల భద్రతా బలగాను ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టు అగ్రనేత హిడ్మా పోస్టర్లను ప్రదర్శించడం వివాదాస్పదమైంది. ఈ నేపథ్యంలో అక్కడికి పోలీసులు చేరుకున్నారు. నిరసనకారులను అక్కడి నుంచి చెదరగొట్టేందుకు ప్రయత్నించారు. దీంతో నిరసనకారులు పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసులపై నిరసనకారులు పెప్పర్ స్ప్రే ప్రయోగించారు. దీంతో తమపై దాడికి యత్నించిన నిరసనకారులపై పోలీసులు కేసు నమోదు చేసి 15 మందిని అరెస్ట్ చేశారు.
लेवल्स हो रहे हैं, चाहे AQI 1000 के पार जा रहा हो या फिर 2023 में 17,000 लोग मर रहे हो, इतना ज्यादा एयर पोल्यूशन होने की वजह से सिर्फ दिल्ली में, इसमें हम सब देखते हैं कि इसका रीजन इंपीरियलिस्ट डेवलपमेंट मॉडल है, प्रॉफिट ड्रिवन डेवलपमेंट मॉडल है, ये जनता का डेवलपमेंट मॉडल नहीं है। और हमको जनता का डेवलपमेंट मॉडल लाने की जरूरत है, जो माओइस्ट बीजापुर में लेकर आए हैं, जो माओइस्ट बस्तर में लेकर आए हैं अपने जनताना सरकार के थ्रू। वहां पर सस्टेनेबल डेवलपमेंट किया जाता है, वहां पर महुआ लीज तेंदुपत्ता को सस्टेनेबल तरीके से तोड़ा जाता है, वहां पर बाहर के जो कॉन्ट्रैक्टर्स हैं उनको अंदर नहीं आने देता है।
గ్రేటర్ హైదరాబాద్ నేతలతో BRS party working president KTR సమావేశమయ్యారు. జీహెచ్ఎంసీ పరిధిలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు, మాజీ ప్రజాప్రతినిధులతో తెలంగాణ భవన్లో భేటీ అయ్యారు. మంగళవారం జరగనున్న గ్రేటర్ మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహం, జీహెచ్ఎంసీ ఎన్నికలకు సన్నద్ధతపై చర్చించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్లకు వివిధ అంశాలపై కేటీఆర్ మార్గదర్శనం చేశారు. 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఎలాంటి అవినీతికి తావు లేకుండా అద్భుతంగా పదవీకాలం పూర్తి చేసుకోబోతున్నారని పార్టీ తరపున వారికి అభినందనలు తెలిపారు. రెండోసారి జీహెచ్ఎంసీలో గెలిచిన తర్వాత కరోనా వంటి తీవ్ర సంక్షోభంలోనూ అద్భుతమైన సేవలను అందించిన విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. రాష్ట్రంలో ప్రజలు పార్టీకి ప్రతిపక్షంగా బాధ్యత ఇచ్చిన తర్వాత హైదరాబాద్ నగరంలో ఉన్న కార్పొరేటర్స్ ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై పోరాటం చేసిన తీరును అభినందించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కార్పొరేటర్ల బాధ్యతాయుతంగా ఎన్నికలను పోరాడిన విధానంపై అభినందనలు తెలిపారు. పార్టీ వెంటే నిలబడిన ప్రతి ఒక్క కార్పొరేటర్కి భవిష్యత్తులో మరిన్ని పదవులు వస్తాయని హామీ ఇచ్చారు. కార్పొరేటర్స్ భవిష్యత్తులో జరిగే ఎన్నికను తమ ఎన్నికగా తీసుకొని పార్టీ అందరినీ తిరిగి గెలిపించుకుంటుందని కేటీఆర్ భరోసా ఇచ్చారు. కార్పొరేటర్లకు రానున్న కాలంలో మహిళా రిజర్వేషన్లు, నియోజకవర్గాల పునర్విభజన వంటి అంశాల నేపథ్యంలో మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. జీహెచ్ఎంసీ ఎన్నికలు ఎప్పుడు పెట్టినా సిద్ధంగా ఉండాలని సూచించారు. కౌన్సిల్ సమావేశంలో బల్దియాలోని సమస్యలు ప్రస్తావించాలన్నారు. ప్రభుత్వ వైఫల్యాలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, పారిశ్రామిక భూముల అమ్మకంపై నిలదీయాలని సూచించారు. ఇక నెల్లూరు నగరం సుందరీకరణ నేపథ్యంలో ట్రాఫిక్ సమస్యకు పరిష్కారంగా సిగ్నల్ లైట్ల వ్యవస్థను కీలకమైన 7 కూడళ్లలో ప్రారంభించారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ముత్తుకూరు గేటు వద్ద స్విచ్ ఆన్ చేశారు. ట్రాఫిక్ సిగ్నల్స్ ను తూచా తప్పకుండా పాటించి ట్రాఫిక్ సమస్య నుంచి ఉపశమనం పొందాలని మంత్రి నారాయణ కోరారు. గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడి సాగించిన అక్రమ కట్టడాలకు సంబంధించిన అవసరం మేరకు తొలగింపు చర్యలు చేపట్టమన్నారు. నెల్లూరు నగరం ముంపుకు కారణంగా ఉన్న కాలువపై ఆక్రమణలు కొన్నింటిని తొలగించాలని మంత్రి తెలిపారు.
ట్రాఫిక్ని కూడా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో, ట్రాఫిక్ని ప్రాపర్గా నియంత్రించాలనే ఉద్దేశంతో ఈరోజు 7 సిగ్నల్స్, 7 ప్లేసుల్లో సిగ్నల్స్కి యాక్చువల్గా ఇనాగ్రేషన్ టేకప్ చేసాం ఒకటి. అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ యొక్క సిగ్నల్స్ ఏదైతే ఊరినే మేము పెట్టి ఈరోజు ఇనాగ్రేషన్ చేయటం కాదు, దానికి ప్రజలందరూ సహకరించి ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రకారం మీరు నడుచుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఇచ్చాం, దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ని సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకోకుంటే తర్వాత ఇబ్బంది పడతారు. మేము నాయకులకు చెప్పేశాం, అధికారులకు చెప్పేశాం, మా ఇంటి జోలికి రారంటే అది కరెక్ట్ కాదు. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఎవరికైతే ఎలిజిబిలిటీ అవుద్దో, ఎవరైతే గత ప్రభుత్వంలో అడ్డదిడ్డంగా కట్టారో వాళ్ళు ఎన్ని కొట్టేయచ్చు, మేము కొట్టేయటంలా మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాం.
ఆదిలాబాద్ జిల్లా అనుకుంట కాలనీ బంగారిగూడ వార్డు 4లో బాసగంగమ్మ రమేష్ దంపతులు నిర్మించిన ఇందిరమ్మ ఇంటిని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేదల సొంతింటి కలను నెరవేర్చి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లు పథకం అమలు చేస్తోందని అన్నారు. ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసినా కొంతమంది లబ్ధిదారులు ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇల్లు కట్టుకోలేకపోతున్నారని తెలిపారు. అలాంటి వారి వివరాలను అధికారులు అందజేయాలని అధికారులను ఆదేశించారు. నివేదిక ఆధారంగా లబ్ధిదారులకు లోన్ ఇప్పించే ప్రయత్నం చేసి ఇండ్లు పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఏలూరు జిల్లాలోని ద్వారకా తిరుమల మండలం is జగన్నాథపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లను ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ఉన్నతాధికారులు పరిశీలించారు. అటవీ ప్రాంతంలో పవన్ పర్యటన నేపథ్యంలో జిల్లా ఎస్పీ కొమ్మి కిషోర్ ఆధ్వర్యంలో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేశారు. గ్రామంలో ఆలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు డిప్యూటీ సీఎం శ్రీకారం చుట్టనున్నారు. పవన్ కళ్యాణ్ను చూసేందుకు భారీగా తరలివచ్చే భక్తులు, అభిమానులు వీక్షించేందుకు కొండ దిగువన ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ పర్యటన గ్రామ అభివృద్ధికి ఎంతో దోహదం చేస్తుందని ఎమ్మెల్యే మద్దిపాటి చెప్పారు.
24వ తారీఖున ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గోపాలపురం నియోజకవర్గానికి విచ్చేయనున్నారు. ఏదైతే ద్వారకా తిరుమల మండలం ఐఎస్ జగన్నాథపురంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి సంబంధించిన కొన్ని అభివృద్ధి పనులు, అంటే కొండ మీదుగా టెంపుల్కి ఒక యాక్సెస్ రోడ్డు, అంటే అనేక భక్తులు ఈ మట్టి గుట్టల మీదుగా రాళ్ల మధ్య నడుచుకుంటూ వస్తూ అనేక ఇబ్బందులు పడుతున్నప్పుడు గతసారి ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క టెంపుల్ విజిట్ చేసినప్పుడు అవన్నీ వారి దగ్గరగా చూసి ఇది కొంచెం ప్రమాదకరంగా ఉంది భక్తులకి అని చెప్పి ఆయన ఒక రోడ్డుని మరియు రీటైనింగ్ వాల్ని శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా అన్యాక్రాంతం అయిపోతున్న ఇక్కడ భూములు, అనేక వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. భక్తులకి ఈ టెంపుల్కి ఒక వనరులు ఏర్పరచాలనే ఒక ఉద్దేశంతో వారు ఈ కొండను ఆనుకొని ఉన్న 30 ఎకరాల భూమిని కూడా ఆ ప్రభుత్వం నుంచి ఈ టెంపుల్ వాళ్ళకి అధికారికంగా అప్పజెప్పబోతున్నారు. తద్వారా ఈ చుట్టుపక్కల ప్రాంత
ఇక ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందంపై నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ట్రోలింగ్ నడుస్తోంది. రీసెంట్గా ఆయన మోహన్ బాబు 50 ఏళ్ల సినీ ప్రస్థానం సందర్భంగా జరిగిన ఈవెంట్కు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ పట్ల అమర్యాదగా ప్రవర్తించాడని, ఆయన్ని అవమానించాడని ఫ్యాన్స్ మండిపడుతూ పోస్టులు పెట్టారు. దీంతో ఆ వీడియో సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. తాజాగా ఈ వివాదంపై క్లారిటీ ఇస్తూ వీడియో విడుదల చేశాడు బ్రహ్మానందం.
నేను ఇవాళ పొద్దున్నే నిద్ర లేవగానే ఒక వీడియో చూసుకుని నవ్వుకున్నాను. నేను నిన్న మోహన్ బాబు గారి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు లేట్ అయిందని కొంచెం హడావుడిగా వెళ్తున్నాను. అంతలోకే దయాన్ని ఎదురయ్యాడు. ఏదో పిచ్చపాటే మాట్లాడుకున్న తర్వాత రాన్న రాన్న ఫోటో తీసుకుందాం అంటే వద్దండి ఫోటో వద్దే వద్దు అని చెప్పేసి నేను చకచక లోపలికి వెళ్ళిపోయాను. అది చాలామంది మిత్రులు కొంచెం అపార్థం చేసుకున్నట్టున్నారు. దయాకర్ గారితో నాకు 30 ఏళ్ల సంబంధం ఉంది, మంచి మిత్రులం. నేనంటే ఎంతో అభిమానంగా ప్రేమగా చూస్తుంటారు. మేము కూడా ఎంతో మాట్లాడుకుంటాం, ఫ్యామిలీ ఫ్రెండ్స్లా ఉంటాం. అటువంటిది సరదాగా ఆయనతో నాకున్న చనువుతోటి నేను ఉండండి అని చెప్పేసి ఇలా తోసి వెళ్ళిపోతే దాన్ని నేను ఆయన ఏదో కావాలని తోసినట్టు ఏదో ఒక రకమైనటువంటి మిస్అండర్స్టాండ్ తోటి మిత్రులు, మీడియా మిత్రులు అలాగే దాన్ని అపార్థం చేసుకున్నారు. అలాంటిది కాదు. ఆ తర్వాత కూడా ఫంక్షన్లో నేను ఆయన చాలాసేపు మాట్లాడుకున్నాం, అంతకుముందు మాట్లాడుకున్నాం, ఫంక్షన్ అయిపోయిన తర్వాత కూడా మేము మాట్లాడుకున్నాం. కానీ ఇది పొద్దునే చూడగానే ఆయన నేను చూసుకుని నవ్వుకున్నాం కూడా. ఇది చూడండి మిత్రమా ఇట్లాగ అనుకున్నారు అన్న, ఇట్లాదే దీన్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారని ఆయన అంటే నేను కూడా.
కరీంనగర్ జిల్లాలోని సివిల్ ఆసుపత్రిలో పేదలకు సరైన వైద్యం అందటం లేదు. అత్యవసరంగా ఆసుపత్రికి వచ్చే రోగులకు వైద్యం చేసేందుకు డాక్టర్లు అందుబాటులో ఉండడం లేదు. ఏదైనా ప్రమాదం జరిగి తలకు గాయాలైనా, గుండె సంబంధిత సమస్య వచ్చినా, మూత్రపిండాల సమస్య వచ్చి పరిస్థితి తీవ్రత అధికంగా ఉంటే మాత్రం జిల్లా ప్రధాని ఆసుపత్రికి వస్తారు. ఏదైనా క్రిటికల్ పరిస్థితిలో పేషెంట్స్ వస్తే సంబంధిత డాక్టర్లు అందుబాటులో ఉండటం లేదని రోగుల బంధువులు ఆరోపిస్తున్నారు. కరీంనగర్లో ప్రైవేట్ వైద్య సేవలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో వారి సేవలు అందించేందుకు ఎందుకు ఆసక్తి చూపటం లేదనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కొంతమంది ప్రభుత్వ డాక్టర్లు కూడా సొంత క్లినిక్ పై ఉన్న ఇంట్రెస్ట్ ప్రభుత్వ ఆసుపత్రిపై లేదనే విమర్శలు ఉన్నాయి.
అసలు మీ హస్బెండ్‌కి?
ఆయనకు లివర్ ప్రాబ్లం ఒకటి, మొస గుండె నొప్పిది.
హ్మ్. హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే కాలు చేతులు గుంజుడు, డ్రింక్ చేస్తాడు బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని వచ్చినాము. వస్తే రిపోర్ట్లు అన్నీ టెస్టులు చేసిర్రు. ఒక 3 టెస్టులు IT ఉండే, అవి ఇక్కడ లేవు అమ్మా అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
బాత్రూమ్ కూడా బ్లాక్ కలర్లో వస్తుంది.
హ్మ్.
అది ఇప్పుడు పానం మంచిగా లేకున్నా కానీ వాళ్ళు డిశ్చార్జ్ చేస్తా అది ఇది అంటారు. అన్ని రిపోర్ట్లు బాగానే ఉన్నాయి, మీరు వెళ్ళిపోండి అమ్మా అది ఇది అని అంటూ ఉండ్రు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వరంగల్ వెళ్ళిపోమంట. వరంగల్ ఇంత దూరం నుంచి అక్కడ పోవాలంటే పాప స్కూల్ కూడా ఖరాబ్ అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ డాక్టర్ లేరా మరి?
ఉన్నారు చెప్పిండు, ఇప్పుడు మంచిగా ఉన్నామా వెళ్ళిపోను అంటుండ్రు.
హ్మ్. మంచిగుండంగా. మరి
రిపోర్ట్లు అన్నీ మంచిగా ఉన్నాయి వెళ్ళిపోరు అంటున్నారు. కానీ ఆయన అవస్థ ఆయనకు ఉన్నది, ఆయన చెప్పంగా కూడా వింటలేరు వాళ్ళు.
హ్మ్.
అదొకటి అయిపోతుంది. మళ్ళీ ఆ టెస్టులు కూడా అవుతలేవు సార్.
యాక్సిడెంట్ అయింది నిన్న 4 గంటలకు తీసుకొచ్చినాం.
హ్మ్.
తీసుకొస్తే ఆడ ఏంగ గంట 2 గంటలకు ఎక్స్రే ఇట్లా తీసి తీసుకొచ్చి మళ్ళీ బెడ్ మీద వేసిర్రు. ఇప్పటి వరకు గోళీ లేదు, ఇంజక్షన్ లేదు, సూది లేదు.
హ్మ్.
ఏమైంది మేడం అంటే తాపుకో సిట్ రాసిస్తుంది, కట్టబొక్కు ఇరిగింది, పట్టి రేపు ఆ గోళీ తెచ్చుకోపోయి దీంట్లో దొరకదు అందులో దొరకదు తాపుకో సిట్ రాసిస్తుంది.
ఇండ్ల లేవట్నా?
లేవాట, కొనుకొచ్చి బయట కొనుకొచ్చుకోమంటుంది.
కొనుకొచ్చుకోమంటారు. హ్మ్.
పైసలు లేవు, ఆయనకి భార్య లేదు, గింత పొలగాడు ఉన్నాడు, భూమి లేదు జాగా లేదు, ఏం లేదు, చేసుకుంటే తిన్నట్టు లేకపోతే లేదు.
హ్మ్. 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 ఏమైంది ఆయనకు?
యాక్సిడెంట్ అయింది, బైక్ గుద్దుకున్నది నిన్న కాదరగూడెం చేయి మీద గుద్దుకున్నది.
హ్మ్. హ్మ్. ఏమన్నా ఫ్రాక్చర్స్ అయినాయా?
కాలు ఇరిగింది,
డాక్టర్స్ ఏమన్నారు మరి?
డాక్టర్స్ కాలు ఇరిగింది, సర్జరీ చేయాలి అని చెప్పారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు.
డాక్ పొద్దున్నకెళ్ళి డాక్టర్ రాలే?
ఈ రెండు రాలే, ఈ ఏలు ఇరిగింది, ఈ కంట బొక్క ఇరిగింది, కాలు ఇరిగింది, 3 ఇరిగినాయి ఇప్పుడు కాదు.
హ్మ్.
నా పేరు రెడ్డి పరశురాములు, కాదరగూడెం మాది. ఇంటి దగ్గర రోడ్డు దాటుతుంటే యాక్సిడెంట్ అయింది. నిన్న సాయంత్రం వచ్చిన నేను ఇంతవరకు పట్టించుకునేటోళ్ళు లేరు, ఒక ట్రీట్మెంట్ లేదు, ఏం లేదు. ఒక గ్లూకోజ్ పెట్టి గింతలే. నిన్న నుంచి అవస్థ అవుతుందంటే ఎవరు పట్టించుకునే లేదు. ఇది అంటారు, చిట్టీలు రాస్తారు, ఇది రాస్తారు, అది రాస్తారు, పోతారు. కానీ పట్టించుకునేటోళ్ళు లేరు, ట్రీట్మెంట్ అయ్యేది లేదు.
డాక్టర్ రాలే ఇంతవరకు?
డాక్టర్లు ఇదివరకు వచ్చిన వాళ్ళు లేరు, ఒక్క డాక్టర్ కూడా రాలేదు.
ఒక్క డాక్టర్ రాలే. మరి పట్టేవాళ్ళు కట్టిర్రు మీకు?
వాళ్ళు రాత్రి అంబులెన్స్ వాళ్ళు.
అంబులెన్స్లో కట్టిర్రు. ఇంతవరకు ఏ డాక్టర్ రాలే.
లేదు.
హ్మ్.
తెలంగాణలో ఆర్టీసీ బస్సులు మొరాయిస్తున్నాయి. ఆర్టీసీ యాజమాన్యం బస్సులపై పర్యవేక్షణ లేకపోవడంతోనే నడి రోడ్డుపై ఆగిపోతున్నాయి. దాంతో ప్రయాణికులకు ఇక్కట్లు తప్పడం లేదు. భద్రాచలం నుండి ఖమ్మం వెళ్లే ఆర్టీసీ బస్ సుజాత నగర్ మండలం నాయకులగూడ సమీపంలో ఒక్కసారిగా నడి రోడ్డుపై ఆగిపోయింది. ఎవరైనా నెడితే కానీ బస్సు స్టార్ట్ అయ్యే పరిస్థితి. చేసేదేమీ లేక ప్రయాణికులు దిగి బస్సును నెట్టడంతో బస్సు కదిలింది. దీంతో ఊపిరి పీల్చుకున్న ప్రయాణికులు బస్సు ఎక్కారు. తెలంగాణ ఆర్టీసీ సంస్థ బస్సుల ఫిట్నెస్ పై దృష్టి పెట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు.
కాకినాడ జిల్లా తునిపట్నంలో ఇసుకలపేట వద్ద 70 లక్షలతో అభివృద్ధి పనులు చేపట్టారు. ఈ నేపథ్యంలో పనులను మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందర్ పర్యవేక్షించారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాలతో పనులు చేస్తున్నారు. బరియల్ గ్రౌండ్కు వచ్చే వారికి అన్ని వసతులు కల్పిస్తామని చైర్పర్సన్ భువనేశ్వర్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మన తుని శాసనసభ్యురాలు మరియు ప్రభుత్వ యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఆమె సహకారంతో బరియల్ గ్రౌండ్ తునిలో ఎన్నో సంవత్సరాలుగా బరియల్ గ్రౌండ్ ఎవరూ పట్టించుకోకుండా అతలాకుతలంగా ఉంది. అటువంటి బరియల్ గ్రౌండ్ని మన ఎమ్మెల్యే గారి ఆదర్శాలతో, ఆమె యొక్క సహాయ సహకారాలతో అది మొదలుపెట్టడం జరిగిందండి. ఆ బరియల్ గ్రౌండ్ మనకి కౌడా గ్రాంట్ నుంచి 70 లక్షలు ఖర్చు పెట్టి ఆ బరియల్ గ్రౌండ్ని మొత్తం అన్ని విధాలా అందరికీ అనుకూలంగా ఉండేటట్టుగా, అక్కడ కర్మకాండలు చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ రోడ్డు వేయడం ఒకటి, అక్కడ పైపులు ఒకటి లేవండి, పైపులు ఒకటి, నెక్స్ట్ బాత్రూమ్స్ లేవండి. ఆ బాత్రూమ్స్, ప్రహారీ, ఆ ప్రహారీ కూడా ఇదివరకు గతంలో ప్రహారీ ఉంది, కాకపోతే హుదూద్ తుఫాన్ టైంలో అదంతా పడిపోవడం జరిగింది. రాబోయే ఏదన్నా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా జరగడానికి అవకాశం లేకుండా కూడా ఆ ప్రహారీని చాలా లోతు తవ్వించి చాలా ఎక్కువగా కట్టడం జరిగింది. పొరపాటున ఫ్యూచర్లో కూడా ఎటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ప్రహారీ చుట్టూ కట్టించడం జరిగింది. తర్వాత అక్కడ ఒక శివుడి విగ్రహం కూడా పెట్టుకొని కొన్ని బెంచెస్ కూడా.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని ఏఐటీయూసీ, సిఐటియు కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయంలో జరిగిన సమావేశంలో పాల్గొని వ్యతిరేకించారు. అనంతరం ప్రధాన కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. కార్మికులకు నష్టం కలిగించే 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఒకవైపు కార్మిక హక్కుల కోసం పోరాటాలు చేస్తే ట్రేడ్ యూనియన్లు నిర్వీర్యం చేసే కుట్ర చేస్తుందని కేంద్రంపై మండిపడ్డారు. సింగరేణి సంస్థను మెల్లగా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ వైపు తీసుకెళ్తుందన్నారు.
బీజేపీ ప్రభుత్వం రెండోసారి పదవిలోకి వచ్చిన తర్వాత దూకుడుగా వ్యవహరిస్తూ మరి కార్మిక చట్టాలని తొక్కివేస్తుంది. మళ్ళీ మూడోసారి కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఇప్పుడు గెజిట్ని తీసుకొచ్చేసి 4 కోడ్లు చట్టాలన్నింటినీ కూడా తొక్కి పడేసి 4 కోడ్లుగా చేసి లేబర్ కోడ్లుగా చేసేసి కార్మికులకు మరి ఊపిరి సలపకుండా వారి మీద పెత్తనం చలాయించడానికి, వాళ్ళ హక్కులను కాలరాయడానికి, అదేవిధంగా యూనియన్లను నిర్వీర్యం చేయడానికి పూనుకుంది. ఇది సరైన చర్య కాదు. దీనివల్ల కార్మికులకు బెనిఫిట్ అయ్యేది లేనే లేదు. అదేవిధంగా కార్మికుడు ఏదైనా ప్రశ్నించే పరిస్థితే లేదు, సంఘం పెట్టుకునే పరిస్థితి లేదు, హక్కుల గురించి కోట్లాడే పరిస్థితి లేదు, కోర్టుకు వెళ్తే పని అయ్యే పరిస్థితి లేకుండా ట్రిబ్యునల్ అట్లాంటి వాటితో కాలయాపన చేసే పరిస్థితి వచ్చింది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. అన్ని జాతీయ సంఘాలు కూడా మరి ఢిల్లీలో దీని గురించి చర్చిస్తున్నాయి. దీని మీద ఒక ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని మరి కార్యోన్ముఖం అవుతాము. ఆ కార్యాచరణ ద్వారా మరి మోడీ ప్రభుత్వానికి మరి కనువిప్పు కలిగేటట్టు చేస్తాము. ఈ నేపథ్యంలో ఈ కోడ్లని మరి నిన్నటి నుంచి అమలు చేయాలన్నట్టుగా వస్తే దాని గురించి వివరించడానికి మేనేజ్మెంట్, సింగరేణి మేనేజ్మెంట్ మమ్మల్ని రమ్మని చెప్పింది. జేఏసీ సంఘాలని, జాతీయ సంఘాలని మేము వెళ్ళడం జరిగింది. వాళ్ళు మా అభిప్రాయాన్ని వెలిపించమన్నారు. మేము చెప్పాము, కరాఖండి చెప్పాము. మా నాయకులు, పెద్ద నాయకులు సెంట్రల్లో ఉన్న వాళ్ళు ఏం నిర్ణయిస్తే అదే.
గతం అనేక 3 సంవత్సరాలుగా లేబర్ కార్మిక వర్గం సాధించుకున్నటువంటి 44 చట్టాలను సమూలంగా మార్చేసి 4 కోళ్ల కింద తీసుకొచ్చిన అంశం మన అందరికీ తెలుసు. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు, సమ్మెలు కూడా చేశాం. జూలై 9వ తారీఖున దేశవ్యాప్త సమ్మె కూడా చేయడం జరిగింది. అయినా కూడా మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం వీటిని నోటిఫికేషన్ చేసి అమలు కోసం పూనుకున్నది. దీని చాలా దుర్మార్గమైనటువంటి చట్టాలు, కార్మిక సంఘాలు ఉనికి లేకుండా, కార్మికులకు రక్షణ లేకుండా మొత్తం అనేక విధాలుగా కార్మిక వర్గాన్ని దోపిడీ చేయడానికి పెట్టుబడిదారుల లాభాల కోసం ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం పన్నాగం పన్నింది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలిసి నిరసన కార్యక్రమం చేయాలని చెప్పి పిలిపించినాయి. ఇదైతే నోటిఫికేషన్ వచ్చిందో కేంద్ర ప్రభుత్వం అమలు కోసం అమలు చేయొద్దని చెప్పేసి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా అమలు చేయడం కోసం పూనుకుంటోంది. కాబట్టి దీన్ని దేశవ్యాప్త ఈ రోజు
తిరుమలలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కారు బ్రేక్ ఫెయిల్ అవడంతో అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో భక్తులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఈ కారులో ఉన్న భక్తులు తమిళనాడుకు చెందిన వారుగా అధికారులు తెలిపారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు.
என்னாச்சு சார்? யாருக்கு? ஆ, யாருக்குன்னா யாருக்கு இல்லையா? என்னாச்சு சார்? யாருக்கு? ஆ, யாருக்குன்னா யாருக்கு இல்லையா? என்னாச்சு சார்?
దక్షిణ అయోధ్యగా ఖ్యాతిగతించిన భద్రాద్రి రామయ్యకు భక్తులు బంగారం, వెండి వస్తువులను కానుకలుగా ఇస్తున్నారు. ఏపీలోని భీమవరం, వైజాగ్, తాడేపల్లిగూడెం ప్రాంతాలకు చెందిన భక్తులు 4,50,000 విలువగల వెండి కుంభహారతి, ద్వాదశహారతి, ద్వయహారతి వస్తువులను బహుకరించారు. వెండి వస్తువులను ఆలయ అధికారి దామోదర్కు భక్తులు అందజేశారు.
Tiruchanur Shri Padmavati అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. అమ్మవారి పట్టు వస్త్రాలు, వజ్రాభరణాలు, సుగంధ పరిమళ పుష్పాలతో అలంకారమై రథంపై ఆసీనులై మాడవీధుల్లో ఊరేగుతూ భక్తకోటిని అనుగ్రహించారు. వేలాది మంది భక్తులు అమ్మవారి రథాన్ని గోవింద నామస్మరణల మధ్య లాగుతూ భక్తిని చాటుకున్నారు. కోలాటాలు, చెక్క భజనలు, వివిధ భజన బృందాల నృత్యాలతో తిరుచానూరు ఇలవైకుంఠాన్ని తలపించింది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో ఏడో రోజు అమ్మవారు వెన్నముద్ద కృష్ణుడు అలంకారంతో చంద్రప్రభ వాహనంపై దర్శనమిచ్చారు. అశ్వాలు, వృషభాలు గజాల ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ అమ్మవారు ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులకు అభయమిచ్చారు. అడుగడుగునా భక్తులు కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు.
ఇది ఉత్సవంలో భక్తజన భక్తి శ్రద్ధలతోటి చక్కగా వహిస్తున్నారు. ఆ సుఖాలనేటటువంటి వెలుగుని ప్రసాదిస్తాయి. ఆ పుణ్యాన్ని ఎక్కడెక్కడో ఉన్నవాళ్ళు చూసి తరించటానికి వీలుగా భక్తుడు.
ఇవి updates. Keep watching 4Sides TV.